హలో ఫ్రెండ్స్, DSC కి సమయం వచ్చింది. ఎంత సమయం వచ్చిందంటే చాలా బాగా సమయం వచ్చిందని చెప్పాలి. మొన్న మీకు అందరికీ కూడా నోటిఫికేషన్ వచ్చిన రోజు అందరూ కూడా ఒకేసారి పుస్తకాలు తీసి చదవడానికి ట్రై చేస్తుంటారు. ట్రై చేసినప్పుడు మీకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైంది. దీంట్లో కొంతమంది టెక్స్ట్ బుక్లు మొత్తం చదివే ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది. ఇంకొంతమంది మనం 9 మెటీరియల్స్ ఇచ్చాం, ఈ 9 మెటీరియల్స్ తీసుకొని చదవడానికి ట్రై చేస్తుంటారు. ఇంకొంతమంది ఆఫ్లైన్లో నోట్సులు తీసుకుంటారు. అంటే ఆఫ్లైన్లో క్లాసుల్లో కూర్చొని క్లాసులు నోట్స్ కొని అందులో రాసుకునే ప్రయత్నం చేస్తారు. మరి ఇవేమో టెక్స్ట్ బుక్లు, అకాడమిక్ టెక్స్ట్ బుక్లు ఖచ్చితంగా మనం చదవాల్సినటువంటి పుస్తకాలు. మరి ఇవేమో మెటీరియల్, మనం అందించేటటువంటి మెటీరియల్. మరి ఇదేమో మనకు అక్కడ ఉండేటటువంటి నోట్సులు. మరి వీటన్నిటిని మనం కానీ చూసుకోగలిగితే దేంట్లో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది, ఎలా మన ప్రిపరేషన్ కొనసాగించాలి, ఈ సమయంలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని గురించి మీతో సూటిగా ఒక 10 నిమిషాలు మాట్లాడతాను. ఈ వీడియో కేవలము జస్ట్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే. మీ ఓపికను ఒక్కసారి అటెన్షన్ రూపంలో ఉంచినట్లయితే మనం మిగతా వాళ్ళకన్నా మీరు చాలా బెటర్గా ఉండి దీన్ని ఎదుర్కోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి దాంతోపాటు మీకు అందరికీ తెలిసిందే మిత్రులారా, 100 days plan మనం తయారు చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నుంచి మనకు న్యూ బ్యాచ్ స్టార్ట్ అయింది ఆఫ్లైన్లో. ఆఫ్లైన్లో స్టార్ట్ అయినటువంటి న్యూ బ్యాచ్లో జరిగేటటువంటి అంశాలకు ఏది సాటి రాదు, అది మీకు తెలిసిందే. నా దగ్గర ఉంటే ప్రతిరోజు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం మీరు DAILY TESTS రాస్తారు. ఆ DAILY TESTS అన్నీ కూడా సాయంత్రానికి మార్కులు ర్యాంకులు వేసి ఆ డైలీ టెస్టుల్లో మీరు ఎన్ని మార్కులు పొందారు అనేటటువంటిది నేనే చెప్తా. ఎన్ని మార్కులు పొందారు అనేటటువంటిది నేనే మీకు చెప్తాను. 6 రోజులకు ఒక్కసారి మీకు రివిజన్లు ఆ వారాన్ని మొత్తాన్ని కలిపి ఒక WEEKLY GRAND TEST పెడతా. దీంతో 100 రోజులు నా దగ్గర మీరుంటే 100 DAILY TEST పేపర్లు మీ దగ్గరకు వస్తాయి. రమేరమగా ఒక 20 WEEKLY GRAND TEST పేపర్లు మీ దగ్గరకు వస్తాయి. దీంట్లో తిరిగే లేదు, ఆప్షనే లేదు. ప్రతిరోజు మీ పేరు నా నోట్లో వస్తుంది, మార్కులు ర్యాంకులు బయట వస్తుంది, నీ సత్తా నువ్వు తెలుసుకుంటావు. రాలేని పక్షం అయితే ఈ విధానాలు మనం పెంచుకోవడానికి Tirupati Sripragna studies app download చేసుకుంటే, డిస్క్రిప్షన్లో కూడా మన యాప్ ఉంటుంది, Tirupati Sripragna studies app download చేసుకుంటే ఆ యాప్లో ఇక్కడ 100 రోజులు మనం చేసేటటువంటి ప్రణాళికను మనము ఈ విధంగా PDF నోట్స్లోకి మార్చి మీకు ప్రతి ఒక్క నోట్స్ను మనం PDF నోట్స్లోకి మార్చి దాంట్లో అప్లోడ్ చేసి ఇక్కడ పెట్టేటటువంటి 150 మార్కుల WEEKLY GRAND TEST, ప్రతిరోజు మనం పెట్టేటటువంటి 50 మార్కుల DAILY TEST అందులో మనం అప్లోడ్ చేస్తాం.
మీరు ఇంట్లో ఉన్నా కూడా ఇక్కడ ఉండేటటువంటి అనుభూతిని కలిగిస్తూ నేను ఇచ్చే ప్రతి టార్గెట్ని మీరు అందుకుంటే 100 రోజుల్లో 3 సార్లు చదవచ్చు. ఎప్పుడు చదవచ్చు అంటే మీకు ఇష్టం వచ్చినప్పుడు చదువుకోవచ్చు. ఈ నోట్స్ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ నేను రోజు అప్లోడ్ చేసిన తర్వాత నువ్వు ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, నోట్స్ పైన కసరత్తు చేయొచ్చు. ఇవన్నీ మీకు అవకాశాలు ఉంది కాబట్టి Tirupati Sripragna app studies download చేసుకోండి. న్యూ మెంటార్షిప్ DSC SGT batch ఉంటుంది, అందులో జాయిన్ అయితే ఇవన్నీ మీరు పొందొచ్చు. ఎవరు ఆఫ్లైన్లోకి రాలేని వాళ్ళు. దీంతో పాటు ముస్లిం మైనార్టీ విద్యార్థులకు కొంతమందికి మాత్రమే సింగిల్ డిజిట్లో మాత్రమే ఉచిత కోచింగ్, అదే రకంగా బీసీసీ విద్యార్థులకు కూడా ఉచిత కోచింగ్తో పాటు మనము మెటీరియల్ కూడా అందిస్తున్నాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుంటారని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి ఇందులో మనం డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చినట్లయితే ఈ పీడిఎఫ్ నోట్స్ గురించి మనం కాసేపు తర్వాత మాట్లాడితే, మొదటగా మనం ఏం చదవాలి మీకు అందరికీ తెలిసిందే. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని తరగతుల్లో ఉండేటటువంటి అన్ని సబ్జెక్టులు చదవాలి. Telugu, English, maths, science, social అన్ని చదవాల్సిందే. దీనితో పాటు అదనంగా మనం చదవాల్సినటువంటివి ఏంటంటే అకాడమిక్ పుస్తకాలు మాత్రమే నేను మాట్లాడుతున్నాను దీనికి సంబంధించినటువంటి. దీంతో పాటు సైకాలజీ చదవాలి, డిఎడ్ సైకాలజీ, బిఎడ్ సైకాలజీ కూడా చదవాలి. ఆ సైకాలజీలో కూడా ఇంతకు ముందులాగా మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు చదవకూడదు. మనకు ఏదైతే TET లో, DSC లో నోటిఫికేషన్లు ఇస్తాడో ఆ టాపిక్ ముందు పెట్టుకుని చదవాలి. ఆ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ నువ్వు గ్యాదర్ చేసుకోవాలి. దాని తర్వాత విద్యా దృక్పథాలు, నువ్వు డైట్ పుస్తకాలు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉండేటువంటి పుస్తకాలు అన్నింటిని కూడా క్రోడీకరించుకొని TELUGU అకాడమీ వాళ్ళు ఇచ్చినటువంటి TELUGU అకాడమీ దాన్ని కూడా చదవాలి. ఆ తర్వాత మెథడాలజీలు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ మెథడాలజీలు చదవాలి. ఇవన్నీ కూడా TELUGU అకాడమీ పుస్తకాలు ఇంత కట్ట వస్తాయి, ఇవన్నీ చదవాల్సిందే. దీన్ని సింప్లిఫై చేసుకోవడానికి సార్ నేను ఈ పుస్తకాలు అన్నీ నేను చదవలేను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం 8th class తీసుకున్నాం అనుకోండి, Telugu, English, maths, science, social. సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సోషల్లో హిస్టరీ, ఎకానమీ, పాలిటీ, జాగ్రఫీ, ఇవన్నీ ఉంటాయి. ఇన్ని పుస్తకాలు ఒక 8thలోనే ఉంటే 7thలో ఉంటాయి, అదే రకంగా 6thలో ఉంటాయి, అదే రకంగా 5th, 4th, 3rd, 2ndలో కూడా ఉంటాయి. మరి వీటన్నిటిని నేను క్రోడీకరించుకోలేను అన్నప్పుడు మనము ఈ ఆప్షన్ నుంచి ఈ ఆప్షన్కి వస్తున్నాము. ఇక్కడ ఉండేటటువంటి పుస్తకాల్లో 50% భారాన్ని తగ్గిస్తూ మనం రూపొందించేదే మెటీరియల్ అంటాం. ఈ మెటీరియల్ మీకు అందరికి తెలిసిందే. 9 పుస్తకాలు మనం అద్భుతంగా తయారు చేసాం. 9 పుస్తకాలు మనం అద్భుతంగా తయారు చేసాం. ఆ 9 పుస్తకాల యొక్క ప్రాధాన్యత మీకు అందరికి కూడా తెలిసిందే. ఒక్కొక్క సబ్జెక్ట్ని సపరేట్ సపరేట్గా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తూ మనం వీటన్నిటిని కూడా తయారు చేస్తాం. ఈ 9 పుస్తకాలు కూడా ఇక్కడ ఉండేటటువంటి టోటల్ బుక్స్కి ఏమాత్రం తగ్గకుండా తయారు చేస్తాం. అది మీ చాయిస్.
దీంట్లో నుంచే సోమవారం నుంచి 25 గ్రాండ్ టెస్టులతో కూడుకున్నటువంటి 3 నెలల కాలానికి సంబంధించినటువంటి రివిజన్ టెస్టులను స్టార్ట్ చేస్తున్నా. 3 రోజులు గ్యాప్ ఇచ్చి 4వ రోజు ఒక రివిజన్ టెస్ట్ ఉంటుంది. అంటే 25 నాళ్ళ 100 రోజుల్లో 4 సార్లు చదివించేటట్లుగా 12 గ్రాండ్ టెస్టులు ఒక రివిజన్. ఈ పుస్తకాలన్నీ చదవాలి. పేజీ నెంబర్లు కూడా ఇచ్చాను నేను. ఇచ్చేటటువంటి మెటీరియల్ పేజీ నెంబర్లు కూడా ఇచ్చాను. నేను ఇచ్చేటటువంటి సిలబస్ కూడా అకాడమిక్ పుస్తకాల నుంచి ఏరుకోరి ఇచ్చాను నేను. మా 12 మనం 6 చేస్తా, 6ను 3 చేస్తా, 3ని మన ఫైనల్ గ్రాండ్ టెస్ట్లుగా చేసి చేయించా. ఆ కార్యక్రమం కూడా మీకు మండే నుంచి స్టార్ట్ అవుతుంది. మన యాప్లోనే ఉంది, అవసరమైన వాళ్ళు రాసుకోవచ్చు. ఆ తర్వాత మనకు పీడిఎఫ్ నోట్స్లు. అసలు ఏంటి పీడిఎఫ్ నోట్స్లు అంటే దీంట్లో ఉండేటటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని, ఈ అకాడమీ పుస్తకాల్లో ఉండేటటువంటి సమగ్రమైన సమాచారాన్ని మెటీరియల్లోకి తీసుకుని వచ్చాం. ఈ మెటీరియల్లో ఉండేటటువంటి కూడా బుల్లెట్ పాయింట్లు, సమగ్రమైన సమాచారాన్ని తీసుకుని వచ్చేదే పీడిఎఫ్ నోట్స్లు అన్నాం. ఇది ఒక నిష్ణాతులైనటువంటి ఒక ఫ్యాకల్టీ ఇక్కడ ఆఫ్లైన్లో చెప్పినప్పుడు ఆయన అన్ని విషయాలను గ్యాదర్ చేసుకుని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను మీకు ఒక యూనిట్ చెప్పాను అనుకోండి, అభ్యసనం అనేటటువంటి ఒక యూనిట్ చెప్పాను అనుకోండి. అభ్యసనానికి సంబంధించిన TET లో మీకు 10 మార్కులకు వస్తుందో తెలుసు. అదే DSC లో 8 మార్కులకు ఉంటే ఆ 8 మార్కులకి కేవలము 3 మార్కులకు అభ్యసనంలో ఉంటే వస్తుంది. నేనేం చేస్తాను, అభ్యసనానికి సంబంధించినటువంటి ఎస్జిటిలో ఉండే మెటీరియల్లో నుంచి, అకాడమీ బుక్ నుంచి, స్కూల్ అసిస్టెంట్లో నుంచి, ఏ ఇతర అంశాల నుంచి, అన్ని పుస్తకాల నుంచి గ్యాదర్ చేసుకుని నేను నోట్స్ ఇస్తాను కదా. ఈ విధంగా ప్రతి ఫ్యాకల్టీ కూడా నోట్స్ ఇస్తాడు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక పాయింట్ తీసుకుందాం. ఈ రోజు నేను అప్లోడ్ చేస్తున్నాను, దాంట్లో అప్లోడ్ చేసుకున్నప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది బయాలజీ పార్ట్. ఈ బయాలజీలో 2, 4, 6, 8, 10, 12 పేజీలు మనకు ఫస్ట్ డే వస్తుంది. ఈ 12 పేజీలు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ 12 పేజీల్లో ఒక టాపిక్ తీసుకున్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక టాపిక్ తీసుకున్నాము, మొక్కలు వాటి ఆవశ్యకత తీసుకున్నాం. అది థర్డ్ క్లాస్లో ఉండే మొక్కల గురించి, ఫోర్త్లో ఉండే దాని గురించి, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ అన్ని text book related to 10th వరకు ఉండేదాన్ని తీసుకుని వచ్చి మనం టాపిక్ వైజ్ ఇచ్చేసాం. ఆ టాపిక్లు కూడా ఈ మెటీరియల్ ఎక్కడుందో కూడా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి వాటిని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని అలా చదవడానికి ఆసక్తి చూపిస్తారు. దీనికి నేను ఈ నోట్స్ మీరు డౌన్లోడ్ చేసుకున్నా, రాసుకొని చదివినా కూడా టైం ఉంది కాబట్టి మామూలుగా అయితే మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంత ఓపికగా చెప్పే ఓపిక ఉండదు, వినే ఓపిక మీకు కూడా ఉండదు. దీనికి 50 మార్కులు నేను DAILY TEST పెట్టినప్పుడు నువ్వు ఖచ్చితంగా రాయాలి. నీకు జాబ్ కదా కావాల్సిందే.
నేను ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు అప్లోడ్ చేస్తాను కదా, మీరు 6కే రాయాలని లేదు కదా. 7కు రాసుకో, 10కి రాసుకో, 12కి రాసుకో, ఉదయాన్నే లేసి రాసుకో, మరుసటి రోజు రాసుకో, ఎప్పుడైనా రాసుకో, ఎన్నిసార్లు రాసుకో, కానీ ఎగ్జామ్ మాత్రం 100% నువ్వు కంప్లీట్ చేయాలి. అప్పుడప్పుడు నేను లైవ్ క్లాసెస్ కూడా తీసుకొని మీరు ఎందుకు దీంట్లో రాస్తున్నారు, ఏం చేస్తున్నారు ఎందుకు నేను ఫాలోఅప్ చేస్తాను. ఇక్కడ కూడా ఏ నోట్స్లు ఎంతవరకు మీరు చదవాలి, అందులో ఉండేటటువంటి అంశాలు ఏంటి అనేది కూడా మేము మీకు ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి అలా మనం 6 రోజుల తర్వాత ఒక WEEKLY GRAND TEST పెట్టుకొని అట్లా 100 రోజుల్లో సిలబస్ మొత్తాన్ని మీకు అందించేటటువంటి ప్రయత్నమే ఈ పీడిఎఫ్ నోట్స్లు. ఈ పీడిఎఫ్ నోట్స్లు అందరికీ రావు. ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్కి వస్తారో ఆఫ్లైన్ కోచింగ్లో వచ్చే వాళ్ళకి మాత్రమే ఈ పీడిఎఫ్ నోట్స్ అనేది ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. అయితే ఆఫ్లైన్ కోచింగ్ తర్వాత ఎవరైతే పీడిఎఫ్ నోట్స్లు కలిగి ఉంటారో అంత వర్తను మీరు కలిగి ఉండడం కోసమే Tirupati Sripragna studies app download చేసుకుని అందులో పొందుపరుచుకుని అంటున్నాం. దీని ఆధారంగా మీరు డిసైడ్ చేసుకోండి, ఇది ఎక్కువ భారత్వాన్ని కలిగి ఉంటుంది, TELUGU అకాడమీ సమగ్రమైన సమాచారం ఉంటుంది, అది నీ వర్త్. దీంట్లో నుంచి వచ్చిందే మెటీరియల్, ఈ మెటీరియల్ పిన్ పాయింటెడ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా తీసుకో, ఇప్పుడు నేను TELUGU అకాడమీ తీసుకున్నా, TELUGU అకాడమీ పెరుగుదల వికాసం తీసుకున్నా, లేదనుకుంటే సౌర కుటుంబం తీసుకున్నా, లేదంటే మన చుట్టూ ఉండే గాలి తీసుకున్నా, మన ఆహారం తీసుకున్నా, ఇవన్నీ కూడా అన్ని పుస్తకాల నుంచి సమగ్రంగా తీసుకుని వచ్చి ఇక్కడ మనం ఇచ్చేస్తాం. దాంట్లో కూడా తగ్గించుకునేదే మెటీరియల్, దాంట్లో నుంచి బుల్లెట్ పాయింట్లు తీసుకునేది పీడిఎఫ్ నోట్స్లు. మీరు ఖచ్చితంగా పీడిఎఫ్ నోట్స్లు 100% నేర్చుకుంటేనే దీంట్లో ఉండే అంశాలన్నీ తర్వాత రావచ్చు, ఆ తర్వాత దీనిలోకి రావడానికి కూడా అవకాశం ఉండొచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని ఇక్కడ ఉండేటటువంటి ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్ చదువుకోవడం మంచిదే, కానీ మీరు చేయగలను అన్నప్పుడు దాన్ని అద్భుతంగా తీసుకోండి. లేదైనప్పుడు నా పీడిఎఫ్ నోట్స్లు మీరు ప్రతిరోజు చదవండి. ఆ పీడిఎఫ్ నోట్స్లో ఉండేటటువంటి ప్రతి అంశం కూడా ఇక్కడ జరిగేదే కదా మీకు అందిస్తున్నాను. డేట్ టు డేట్ మీకు ఇస్తున్నా, ఆ ఎగ్జామ్ అప్లోడ్ చేస్తున్నాను కదా, బాగా చదవండి. అప్లోడ్ చేసేటటువంటి అంశాలన్నీ బయట తీయండి. ఉద్యోగం రావాలనుకుంటే 100 రోజులు నువ్వు కష్టపడి చదవాలి, ప్లస్ 100 రోజులు నువ్వు ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నీకు 100% జాబ్ వస్తుంది, అది నీకు తెలిసిందే సీక్రెట్ అది. కానీ మనం ఆలోచనలు మారిపోయి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం అనేటటువంటి ఆలోచనలోకి వచ్చేసాం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదివితే ఉద్యోగం కొట్టే వాళ్ళు ఎంతమంది ఉంటారు, మీరే ఆలోచన చేయండి. కాబట్టి ఉన్న అవకాశాన్ని బాగా ఉపయోగించుకొని చదవడం ప్రారంభించండి. ఎవరి మాట వినొద్దు. నువ్వు చదివితే నీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. కాబట్టి దానికి అనుకూలంగా నువ్వు ప్లాన్ చేయాలి. Good luck.